యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
24వ కీర్తన 3. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు?
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు,
వ్యర్థమైన దాని యందు పెట్టకయు చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే.
నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే వాడు యెహోవా.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఈ భాగాన్ని మనం చదువుకున్నాం కదండి. కీర్తనకారుడు దావీదు అంటాడు, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
ఎక్కదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే, కలిగియుండువాడే. ఈ భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ప్రభు ఎక్కిన పర్వతానికి ఎక్కగలగాలి. దేవుడు కోరుకున్నది ఏంటంటే, నేనుండు స్థలములో మీరు ఉండులాగన మీకు ఒక స్థలం సిద్ధపరచడానికి వెళ్ళుచున్నాను. నేను వెళ్ళినప్పుడు ఆదరణకర్త మీ వద్దకు వస్తాడు. నేను మరలా వస్తాను మీ దగ్గరికి, మిమ్మల్ని నేనుండు స్థలంలో తీసుకుని వెళతాను. అప్పటి వరకు కూడా ఆదరణకర్త మీకు తోడుగా ఉంటాడు. మీరు విశ్వాసంలో తొట్టిల్లిపోకుండా, సోలిపోకుండా, పడిపోకుండా, నశించిపోకుండా, కృషించిపోకుండా మిమ్మల్ని మీరు భద్రం చేసుకుని మీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్ళండి అని చెప్పి యేసు ప్రభువు చెప్పారు. ఇప్పుడు ఆయన ఎత్తైన స్థలంలో ఉన్నారు. ఆ ఎత్తైన స్థలంలో ఉన్న ప్రభు దగ్గర మనకు ఒక నివాసం ఉంది. ఆ నివాసాన్ని మనం అందుకోవాలి. మనకు ఒక ఇల్లు ఉంది అక్కడ, మనకు చోటు ఉంది అక్కడ, మన స్థానం మందే. మన స్థానం దేవుడు ఇంకెవరికి ఇవ్వకూడదు అనుకుంటున్నాడు. కాబట్టి ఆ స్థానంలోనికి మనం వెళ్ళాలి. అది దావీదు గుర్తించాడు. ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పర్వతం మీదకి ఎక్కాలి అంటే, ఆయన పర్వతం మీదకి వెళ్ళాలంటే ఆషామాషి ఏం కాదు. మోషేతో దేవుడు మాట్లాడుతూ అంటాడు, మోషే నువ్వు పైకెక్కిరా అన్నాడు. మోషే తొందరపడి పైకెక్కుతున్నాడు. ఆగో అన్నాడు. ఏం ప్రభు అన్నాడు. నువ్వు నీ కాళ్ళు చెప్పులు ఉన్నాయి, అవి కింద విడిచిపెట్టిరా అన్నాడు. ఇప్పుడు మోషే చెప్పులు తీసి అప్పుడు ప్రభు దగ్గరికి వెళుతున్నాడు. ఏ చెప్పులుంటే వెళ్ళొద్దా ప్రభు అన్న చోటికి? చెప్పులు ఏమైనా ఆటంకం అంటారా ప్రభు దగ్గరికి వెళ్ళడానికి?
ఆటంకం అంటారా? ప్రభు ఉన్న స్థలం పరిశుద్ధమైంది, ప్రభు ఉన్న చోటు అపవిత్రమైంది కాదు. అది ఆ చోటుకి వెళ్ళాలి అని అంటే పవిత్రంగా వెళ్ళాలి. ఆ పవిత్రంగా వెళ్ళిన వారికి ప్రభు ఒక అద్భుతమైన ప్లేస్ మనకి ఇస్తున్నాడు, అద్భుతమైన స్థానాన్ని మనకి ఇస్తున్నాడు. ఇప్పుడు మోషే వెంటనే ఆగి ఆ చెప్పులు అక్కడ తీసి దేవుని దగ్గరికి వెళ్ళాడు. నువ్వెవడవయ్యా చెప్పులు తీసి రమ్మడానికి? ఇప్పుడు ఈ పర్వతం ఎక్కి రావాలంటే నేను రాళ్ళు తొక్కుకుని రావాలి, కర్రలు తొక్కుకుని రావాలి, ముళ్ళు తొక్కుకుని రావాలి, జోడు లేకపోతే నేను ఎలా రాగలను అని అహంభావంతో కానీ గర్వంతో కానీ దేవుని మాటను ధిక్కరించలేదు. చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుని మాటను ధిక్కరించకుండా గర్వం కానీ అహంభావం కానీ అసూయ కానీ ద్వేషం కానీ ఇతరులు చెప్తే నేనేంటి అనేటువంటి మాట కానీ లేకుండా లోబడి ఒబే అయ్యి దేవుని కొరకు ఆయన చూడడం కొరకు ఆయన మాటను అందుకోవడానికి ఆయన ఏం చెప్తాడో వినడానికి వేగిరి పడి చెప్పులు తీసి మంచి మనసుతో తగ్గించుకుని ఇప్పుడు పర్వతం ఎక్కుతున్నాడండి. పర్వతం మీద ఎవరున్నారు? పర్వతం మీద ఎవరున్నారు? యెహోవా నీ పర్వతం మీదకి ఎక్కదగిన వాడెవడు? పర్వతం మీదకి ఎక్కాలి అంటే ఆయనతో మాట్లాడాలంటే, ఆయన స్వరం వినాలంటే, ఆయన ప్రక్కన ఉండాలంటే మనం ఖచ్చితంగా ప్రభు చెప్పినట్లు చేయగలిగితేనే మనం అక్కడికి వెళ్ళగలుగుతాం. అంతేగాని వాక్యం ఒకలా చెప్తుంటే, దేవుడు ఒకలా మాట్లాడుతుంటే, మనం ఒకలాగా చేస్తే, తర్వాత దేవుడు చేర్చుకోలేదంటే, దేవుడు నా మాట వింటలేదంటే, దేవుడు నా ప్రార్థన వినలేదంటే, దేవుడు నా ప్రార్థన జవాబు ఇవ్వలేదంటే కారణం దేవుడు కాదు. చేయాల్సిన రీతిలో చేయకపోవడం మంద పొరపాటు, వినకూడని రీతిలో వినకపోవడం మంద పొరపాటు. దేవుడు చెప్పినట్లు చేయకుండా దేవుడు నాకు మేలు చేయలేదు అనడం, దేవుని మీద నింద వేయడం మంద పొరపాటు. ప్రభు చెప్తున్నాడు, నువ్వు రా, చెప్పులు విడిచిపెట్టురా. యెహోవా పర్వతం ఎక్కాలి అంటే చెప్పులు విడిచిపెట్టాలి, అపవిత్రమైనటువంటి విడిచిపెట్టాలి, శుద్ధ మనసు కావాలి. ఆ కింద వచ్చిన వాళ్ళు అంటాడు, చాలా నీట్గా చెప్తున్నాడు. యథార్థమైనటువంటి కింద వచ్చిన వాళ్ళు అంటాడు, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, ఆలోచించండి మాట, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే.
కపటముగా ప్రమాణం, నిర్దోషమైన శుద్ధమైన హృదయం.
వ్యర్థమైన దాని యందు మనసు పెడతారు, లేనిపోని అన్ని మనసులో నెత్తి నిండా వేసుకుంటారు, లేనిపోని బాధలు ఊరుమ్మడి అన్ని మనయే, మన కాకపోతే మన మీద వేసేసుకుంటాం, అవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటాం, మన చింత ఎంత మూలుడు ఎక్కువ చేసుకుంటాం, అందరిని నువ్వు సాడకలు నేను ఎందుకు లేదని చెప్పి పిల్లు వాతలు పెట్టుకున్నట్లుగా చేసుకుంటాం, నక్క వాతలు పెట్టుకున్నట్లుగా చేసుకుంటూ ఉంటాం. దానివల్ల మనకు చింత ఎక్కువైపోయి మన మనసంతా కూడా గలిబిలైపోయి మన ఆత్మీయ జీవితం అంతా గలిబిలైపోయి ప్రభుత్వం నడాల్సిన వారు కాస్త మన లోకంలో దిగజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి.
అందుకని మనం చేయాల్సిన పని ఏంటంటే మనం మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ప్రశాంతంగా దేవుని ఆరాధన చేయాలి. వ్యర్థమైనది చూడకూడదు, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకూడదు.
పెట్టకూడదు.
వ్యర్థమైనది చూసినా, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టినా మనసు అంతా గలిబిలైపోద్ది. ఆత్మీయ జీవితం కాస్త గలిబిలైపోద్ది. లేనిపోని అలలు రేకెత్తుతాయండి. ఈ అలలు రేకెత్తడంలో మనకు భయం వేస్తుంది. ఆ భయంలో దేవుని కాస్త వదిలిపెట్టేస్తాం. వదిలిపెట్టేసామా మన జీవితం అంధకారమైపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలా మనసు గలిబిలి కాకుండా ఉండాలి అని అంటే యెహోవా పర్వతం ఎక్కే ప్రయత్నం మనం చేయాలి.
చెయ్యాలి.
పర్వతం ఎందుకు ఎక్కాలో తెలుసా? ప్రభువును కలుసుకోవడానికి, ప్రభుతో కూర్చోడానికి, ప్రభు మాట వినడానికి, ప్రభుతో సహవాసం చేయడానికి. ఆయన ఎక్కడున్నాడో అని వెతుక్కుంటూ ఆయన దగ్గరికి వెళ్ళాలి మనం. యేసు ప్రభు వారు దేవుని వాక్యం బోధించడానికి పర్వతం మీదకి వెళ్ళిపోతే మీరు రండి అని ఎవరిని పిలవలేదు. ఆయన వేళ తెలుసుకుని యేసు ప్రభు ఎక్కడున్నాడని పరుగులెత్తుకుంటూ పర్వతం మీదకి వెళ్ళిపోయారట. ఎల్లుండు ఎంత ప్రశాంతంగా కూర్చున్నారో తెలుసా? అక్కడ ఆయన వాక్యం చెప్తుంటే ఆ పర్వతం చుట్టూ కూర్చున్నారటండి. 3 రోజులు అన్నపానములు మరచిపోయి దేవుని మాట మీద లక్ష్యం పెట్టారట. సమయం వాళ్ళకి తెల్లలేదు, ఆకలి వాళ్ళకి తెల్లలేదు. అండ్ దేవునికి చూసుకుంటూ ఆయన మాట మీద బేస్ అయిపోయారండి. ఎవరికి ఆకలిస్తుంది అనుకున్నారో తెలుసా? శిష్యులకు ఆకలేసి 3 రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఏం తినరా ఇంకా వదిలిపెట్టవా అన్నారండి యేసు ప్రభుని. అప్పుడు వదిలిపెట్టారు ఆయన. ఈ ప్రజలు అలా వింటానున్నారు, ఆయన అలా బోధిస్తానే ఉన్నాడండి.
ఉన్నారు.
రాత్రి పగల్లా పర్వతం మీద ఉండిపోయారు. ఎందుకు అంటే దేవునితో ఉన్న సహవాసము అంత గొప్పది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ప్రియులరా, యెహోవా పర్వతము ఎక్కే ప్రయత్నము మనం చేయాలి. యెహోవా పర్వతం ఎక్కాలంటే ఏం చేయాలన్నమాట? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకూడదు, నిర్దోష కపటముగా ప్రమాణము చేయకూడదు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండాలి.
మనసు పెట్టకూడదు, చేయకూడదు. శుద్ధమైన హృదయం కలిగి ఉండేవాడు
వాడే యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు. కపటంగా ప్రమాణం చేసినా, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టినా, నిర్దోషంగా లేకపోయినా యెహోవా పర్వతం మీదకి మనం ఎక్కలేము, ఎక్కలేము, ఎక్కలేము.
ఎక్కలేము.
అది అంటాడు. మన చేతులు ఎప్పుడు ఎలా ఉండాలంటే శుద్ధమైనవి ఉండాలి. యెషయా గ్రంథంలో అంటాడు, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి అంటాడు. మన చేతులు రక్తంతో నిండిపోయాయి. రక్తం అంటే పాపం, పాపంతో నిండిపోయాయి. అందుకని చేతులు శుభ్రపరుచుకుంటూ ఉండాలి, మనసును శుభ్రం చేసుకోవాలి, హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి. మురికి హృదయం, మురికి పెదాలు, మురికి చేతులతో దేవునికి నమస్కారం పెట్టి, మురికి పెదాలతో ప్రభువాని పిలిచి, మురికి హృదయాన్ని ఆ శుభ్రం లేకుండా ఇచ్చి ప్రార్థన చేస్తే జవాబు ఎక్కడి నుంచి వస్తుందండి?
వారానికి శుక్రవారం నాడు ఒక గంట, వారానికి ఆదివారం నాడు ఒక గంట ప్రభు అని పిలిచేసినంత మాత్రం ప్రభు వస్తాడు అనుకుంటున్నారా? ప్రతిరోజు ఎవ్రీడే కూడా మనల్ని మనం కాపాడుకుంటూ, పవిత్రపరుచుకుంటూ, ప్రార్థనాపూర్వకంగా ఉండి, శుద్ధ హృదయం కలిగి దేవుని దగ్గరకు వస్తే, శుద్ధ హృదయం కలిగి దేవునికి నమస్కరిస్తే, శుద్ధ చేతులు కలిగి దేవునికి నమస్కరిస్తే, శుద్ధ హృదయమును దేవుని చేర్చుకుంటే అప్పుడు మనము చాలా బ్లెస్సింగ్స్ పొందుకుంటామండి. యెహోవా పర్వతానికి ఎక్కాలి. మనం ఎక్కడికి ఎక్కాలి? ఆయన ఎక్కడున్నారు? ఎత్తైన స్థలంలో ఉన్నాడు. ఆ ఎత్తైన స్థలంలో ఉన్న మనల్ని ఆయన పిలుస్తున్నాడు, రా అని చెప్పి. నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను, జాగ్రత్తగా వినాలని మనవి చేసుకుంటున్నాను. హల్లెలూయా. ఆయన పవిత్రమైనటువంటి కొండ మీదకి మనం ఎక్కాలి, వెళ్ళాలి అంటే మనం పాపాన్ని విడిచిపెట్టాలి.
విడిచిపెట్టాలి.
అయితే ఈ పాపం ఉన్నవాడు పవిత్రమైన కొండ మీదకి వెళ్ళలేడు, దోషం ఉన్నవాడు పవిత్రమైన కొండ ఎక్కలేడు, ప్రభుని అందుకోలేడు, ప్రభు పాదాల దగ్గరికి చేరలేడు. మోషేతో అన్నట్లుగా నీవు నీ జోడు అక్కడ విడిచిపెట్టి నా దగ్గరికి రా అన్నాడు, చూసారా? అలాగే ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మన పాపాలు అక్కడ విడిచిపెట్టి దేవుని దగ్గరికి వెళ్ళాలి. మరి ఎలా పాపాలు ఎలా పోతాయి? పాపాలు పోగొట్టుకుంటేనే దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాం. మరి ఎలా పోతాయి? ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానాన్ని ఎత్తుద్దాం. ఒక వచ్చిన భాగం చదువుకుందాం. ఇప్పుడు కాక పాపములన్నీ కడిగేసుకునేటువంటి మార్గం ఒకటి ఉంది, అదేంటో చూద్దాం. దయచేసి చూద్దాము. జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనం.
ఆ దినమున పాపమును అపపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఓట ఒకటి తీయబడెను.
పాపమును అపవిత్రతను ఓట ఒకటి తీయబడును. చాలండి. ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకే దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఓట ఒకటి తీయబడి ఉన్నది. ఆ ఓట ద్వారా మనం కడిగి వేయబడతామంట. ఏం తీసివేయబడి ఏముందండి? ఈ పాపమును కడగడానికి, అపవిత్రతను కడగడానికి ఒక ఓట ఉంది. ఆ ఓట ఒకటి ఏం చేయబడింది? తీయబడింది. ఆ తీయబడిన ఓట చేత కడగబడితే గనక మనం, తీయబడిన ఓట చేత కనుక శుద్ధి చేయబడితే గనక మనం, తీయబడిన ఓట చేత కనుక మనము పవిత్రపరచబడితే గనక అప్పుడు ప్రభువుని అందుకోగలం, ఆయన కొండకు వెళ్ళగలం. ఏది ఆ ఓట? యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను ఈ ఓట, ఏ ఓట? ఆయన కుమారుడైన యేసు ప్రభు వారి యొక్క రక్తము. అది ఓట. ఎక్కడి నుంచి తీయబడింది? కుమారులో నుంచి తీయబడింది ఆ ఓట. కుమారుని చేతుల్లో నుంచి తీయబడింది, కుమారుని శరీరంలోంచి తీయబడింది, కుమారుని ఆ ప్రక్కలోంచి తీయబడింది, కుమారుని కాళ్లలోంచి తీయబడింది, కుమారుని యొక్క శిరస్సులోంచి తీయబడింది. ఏంటి ఆ ఓట అంటే యేసు రక్తము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ రక్తమే ఉబికి పొరలి ఓటల వలె బయటకు వచ్చింది. ఆ రక్తము చేత ఎవరైతే కడగబడతారో వారు పవిత్రులు చేయబడతారో, వారి పాపమును అపవిత్రతను పోగొట్టుకోగలుగుతారని ప్రభు యొక్క వాక్యము చాలా స్పష్టంగా మనకు తెలియపరుస్తుందండి. కాబట్టి ప్రియులారా, యెహోవా పర్వతమునకి ఎక్కాలి అని అంటే అపవిత్రతను పాపమును పవిత్రము చేసుకోవాలి, దాన్ని కడిగేసుకోవాలి. దేని ద్వారా కడుక్కోవాలంటే ఒక ఓటను దేవుడు సిద్ధం చేశాడు. దావీదు వంశంలో ఉన్న వారిని, దావీదు సంతతిలో ఉన్న వారిని ఒకరు ఏర్పాటు చేశాడు. ఎవరా దావీదు ఆ వంశంలో ఉన్నవారు, ఆ సంతతిలో ఉన్నవారు ఎవరంటే దావీదు వంశంలోంచి ఆ సంతతిలోంచి వచ్చిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన గాయముల ద్వారా కార్చబడిన రక్తమే ఓట. ఆ ఓట ద్వారా ఎవరు కడగబడుతున్నారో వారు పవిత్రము చేయబడుతున్నారు. హల్లెలూయా. వారు పరిశుద్ధ పర్వతానికి ఎక్కగలుగుతారు, వారే యెహోవా ఉన్న స్థలానికి ఎక్కగలుగుతారండి. నీళ్ళు వారు ఎక్కలేరంటే పవిత్రపరచబడిన వారు ఎవరు కూడా, ఎవరైతే పవిత్రపరచబడలేదో వారు యెహోవా పర్వతానికి ఎక్కలేరండి. ఈరోజు ఆ ఓటలు ఉబుకుతున్నాయి, శరీరంలో ఉబుకుతున్నాయి. 5 పంచ గాయాల ద్వారా ఆ ఓటలు వస్తున్నాయండి, ఆ ఓటలు వస్తున్నాయి. మా చిన్నప్పుడు మా మేనత్త గారి ఇంటికి వెళ్ళేవాళ్ళం గోనేడు రామచంద్రపురం. అప్పుడు ఎండాకాలంలో నీళ్ళు వచ్చే కాదు. వాళ్ళు ఏం చేసేవారంటే ఏట్లోకి వెళ్ళి వాటిని ఏమంటారు, సెలవు, అవి ఇసుకంతా పక్క తొలగిస్తే మంచి రుచికరమైనటువంటి నీళ్ళు వస్తుండేయండి.
పొయ్యి తవ్వేవారు.
ఆ నీళ్లు తీసుకుని తాగుతుంటే ఎంత టేస్టీగా ఉండేయో, చాలా టేస్టీగా ఉండే. ఓటలు వాటిని ఏమంటారు అన్నమాట, ఓటలు. ఇప్పుడు కొండల్లోంచి వచ్చే ఓటలే నదులుగా మారిపోయాయి కదండి. అలాగనే యేసు ప్రభు వారి యొక్క శరీర భాగములో నుంచి వచ్చినటువంటి, అంటే గాయాల నుంచి వచ్చిన ఓట్లు ఉన్నాయే, రక్తపు ఓట్లు, ఆ ఓట్ల ద్వారా మనకు స్వస్థత వచ్చింది. ఆ ఓట్ల ద్వారా మనం పవిత్రపరచబడుతున్నాం. ఆ ఓట్ల ద్వారా మన అపవిత్రత పోతుంది, మన పాపం పోతుంది. అప్పుడు పరిశుద్ధ పర్వతము ఎక్కగలుగుతాం అనమాట. అంటే ఇప్పుడు ఏం చేయాలి? పరిశుద్ధ పర్వతం ఎక్కాలంటే చెప్పులు అక్కడ వదిలిపెట్టారు ముషిత అన్నాడు కాబట్టి పాపాలు అక్కడ వదిలిపెడితే అప్పుడు మనం కొండ ఎక్కగలము, దేవునితో మాట్లాడగలము, ఎత్తైనటువంటి స్థలంలో ఉన్న దేవునితో మన సహవాసము చేయగలమని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తూ ఉన్నానండి.
విడిచిపెట్టి ఎక్కగలం చెయ్యగలం.
హల్లెలూయా, హల్లెలూయా. పర్వతాలు దేశానికి చాలా ప్రాముఖ్యమైనవి. ప్రతి దేశం చుట్టూ పర్వతాలు ఉంటాయి, కొన్ని గ్రామాల చుట్టూ పర్వతాలు ఉంటాయి, కొన్ని ప్రాంతాల చుట్టూ పర్వతాలు ఉంటాయి. పర్వతాలను దేవుడే సృష్టించాడు. చాలా మంది పర్వతాలను ఏం చేస్తున్నారంటే సదును చేసి పడేస్తున్నారు. పర్వతాలు ఉండడం వల్ల చాలా లబ్ధి ఉంది, లాభాలు ఉన్నాయి. పర్వతాల గురించి బైబిల్ గ్రంథంలో 500 సార్లు రాసింది.
500 సార్లు రాసింది పర్వతాల గురించి. 500 సార్లు కూడా చాలా స్పష్టంగా రాస్తుంది. అయితే ఈ పర్వతాలు కొండల గురించి ఎందుకు దేవుడు బైబిల్ గ్రంథంలో రాసి పెట్టాడు? పర్వతానికి దేవునికి ఉన్న సంబంధం ఏంటి అనే విషయాన్ని ఆలోచించామనుకోండి, మనము ఏ పర్వతం ఎక్కాలి అనే దాన్ని ఆలోచించామనుకోండి, దేవుని యొక్క సన్నిధిని దేవుడు ఏం చేశాడంటే పర్వతముతో పోల్చాడు. ఎంత పోల్చాడు?
పర్వతము పోల్చారు.
పర్వతముతో పోల్చాడు. దేవుని సన్నిధిని పర్వతంతో పోల్చాడు. ఇంకా మనం చూసుకుంటే దేవుని యొక్క ఆ సన్నిధే కాకుండా మనం చూడాల్సిన పర్వతాన్ని మందిరానికి కూడా సాదృశ్యంగా చేశాడు. మందిరానికి కూడా సాదృశ్యంగా చేశాడు.
సాధు
మనకి అపోస్తల కార్యాల కింద 3వ అధ్యాయంలో ఒక పేతురు యోహానులు మందిరానికి ఎక్కి వెళ్ళుచుండగా అని ఉంటుంది. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎక్కి వెళ్ళుచుండగా అని ఉంటుంది. అంటే మందిరం అనగా దేవుని సన్నిధి అనగా ఎత్తైన స్థానంలో ఉంది అని. మందిరం ఎవరిది? దేవునిది. సన్నిధి ఎవరిది?
దేవుని.
దేవునిది. ఇప్పుడు ఆ సన్నిధికి, ఆ మందిరానికి ఎక్కి వెళ్ళే వాళ్ళు ఎవరు? పరిశుద్ధులు. పరిశుద్ధులు వెళితే వాళ్ళు దేవుని చూడగలుగుతారు. అందుకని ఇప్పుడు పరిశుద్ధులుగా మనం దేవుని సన్నిధి రావాల్సిన వారు ఉన్నాం. కీర్తన గ్రంథము 15వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకున్నాం. ఎక్కడమే కాదు కానీ ఏం చేయాలో అక్కడ చెప్తాడండి.
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా నీ గుడారములో అతిథిగా నుండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద ఆ మాట అండర్లైన్ చేయండి. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడయ్యా?
ఎవరు?
నీ గుడారంలో ఎవరు ఉండగలరు చెప్పరు అతిథిగా? నీ పరిశుద్ధ పర్వతంలో ఎవరు నివాసం ఉండగలరు? పర్వతం మీద నివాసం ఉండాలి, గుడారంలో అతిథిగా ఉండాలండి. అసలు దేవుని గుడారంలో మనం అతిథులుగా ఉన్నాం అనుకోండి, ఎంత గొప్ప భాగ్యం నిజంగా, ఎంత గొప్ప భాగ్యం. అతిథి అంటే చుట్టం. చుట్టంగా వచ్చిన మనం ఎంత గౌరవిస్తాం? గౌరవిస్తారా?
ఇస్తాను.
చుట్టాన్ని చుట్టపెట్టి సూర్యులో పెట్టినట్టు పంపించేస్తారా?
లేదండి, మర్యాద.
కొంతమందికి అతిథులుగా వచ్చిన వాళ్ళు ఎందుకు వచ్చారా బాబు అని ఫీల్ అవుతారండి. కొంతమంది అతిథులు చాలా గౌరవిస్తారండి. రాగానే కూర్చోబెట్టడం, మనుషులు లేవడం, భోజనం పెట్టడం, అతిథి సత్కార్యం చేసి చక్కగా పంపిస్తారండి. బైబిల్ ఏం చెప్తుందంటే అతిథి సత్కార్యం చేయమని చెప్తుంది ఎవరు వచ్చినా సరే. ఎందుకంటే ఒక్కొక్కసారి దేవుడే అతిథిగా రావచ్చు. అతిథి దేవోభవ అన్నారండి పెద్దలు కదండి. అతిథిని దేనితో ఎవరితో పోల్చారు?
దేవునితో.
దేవునితో పోల్చారు. అతిథి ఎప్పుడైనా రావచ్చు, నువ్వు అనుకున్న టైంలో రావడం. ఏ టైంలో వచ్చిన అతిథిని గౌరవించాలంతే. చెప్పొస్తాడండి అతిథి?
లేదు.
చెప్పొచ్చేవాడు అతిథి కాదు. ఆయన టైంలో ఆయన వస్తాడు, ఆయన పని మీద ఆయన వస్తాడు. అందుకని అతిథిని గౌరవించాలి. ఇప్పుడు మనమే దేవుని గుడారంలోకి అతిథిగా వెళితే స్వీకరిస్తారా స్వీకరించరా? Welcome పలుకుతారా పలకరా? ఎవరు? ప్రభువారు. ఆయన ఎప్పుడు welcome పలుకుతున్నాడండి, నా గుడారంలోనికి రండి అని. మనమే వెళ్ళడానికి సిగ్గేస్తుంది. ఎందుకు సిగ్గు? ఆయన చెప్పినట్లు ఉండలేకపోతున్నాం కాబట్టి, ఆయన చెప్పినట్లు చేయలేకపోతున్నాం కాబట్టి మనకి సిగ్గేస్తుంది. ఆయన పిలుస్తున్నాడు పాపం, సిగ్గుమాలిన జనులారా కూడిన యొద్దకు రండి, పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా ఉండకండి అని చెప్తున్నాడు ఆయన. పొట్టు గాలికి ఎగిరిపోయినట్లుగా ఉంటారండి సిగ్గుమాలిన జనులు. ఆ సిగ్గుమాలిన ఎవరు పిలుస్తున్నారు? అసలు సిగ్గుమాలిన ఎవరైనా పిలుస్తారండి? సిగ్గుమాలిన ఎవరైనా పిలుస్తారు? ఎవరు పిలవరండి. కానీ ప్రభు సిగ్గుమాలను పిలిచి సిగ్గులేని వారుగా చేయాలనుకుంటున్నాడు. సిగ్గుమాలను పిలిచి పవిత్రులుగా చేయాలనుకుంటున్నాడు ఆయన. సిగ్గుమాలను పిలిచి చక్కని ఎత్తైన పర్వతం మీద ఎక్కించాలనుకుంటున్నాడు, అతిథిగా చేయాలనుకుంటున్నాడు ఆయన. అందుకని ఇక్కడ అంటాడు, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీదకి ఎక్కదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం నివసించు
అంటే దేవుని యొక్క పర్వతం మీదకి మనం ఎక్కేవారుగా ఆయన చేయాలనుకుంటున్నాడు. ఒక అతిథిగా తన గుడారంలో ఉంచాలనుకుంటున్నాడు. ఏమండి, మిట్ట మధ్యాహ్నం వేళ ముగ్గురు వ్యక్తులు అలాగ గుడారం వైపుకి వెళ్ళిపోతుంటే అబ్రహాం గారు ఏం చేశారండి? పరిగెత్తుకెళ్ళి కాళ్ళకి అడ్డుగా పడి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యలారా మీ చిత్తమైతే ఇప్పుడు మీ దాసులు దాటిపోవద్దో, ఇదిగో నా గుడారంలో రండి, నేనిచ్చే ఆతిథ్యం స్వీకరించిన తర్వాత వెళ్తురు గారంటే, లేవే పక్కకి వెళ్ళవే, ఇప్పుడు మాకు చాలా పని ఉంది, ఒక చోటుకి వెళ్తున్నాం అంటే ఏమంటాడో తెలుసా అండి? వద్దు వద్దు, ఒకవేళ నన్ను దాటిపోవాలని మీరు అనుకుంటే కనుక నన్ను తొక్కుకుని వెళ్ళండి అన్నాడు. అంటే ఎంత మంచి మనసుతో పిలుస్తున్నాడండి ప్రభువుని, ఎంత మంచి మనసుతో ఆతిథ్యం ఇస్తున్నాడండి ప్రభువుకి. ఆలోచించండి. మన ఇంటికి వస్తున్నాడు, దేవుడు మాట్లాడే విషయాలు దేవుడు మాట్లాడంటే ఆయన పరిశుద్ధ పర్వతం ఎక్కాలంటే అతిథులు అవ్వాలి. మనం ఏమవ్వాలి?
అతిథులు
అతిథి. అతిథి అంటే గౌరవంగా వెళ్ళేవారుగా ఉండాలన్నమాట. ఎప్పుడైతే అతిథిగా వెళ్ళామో అతిథికి వెళ్ళగానే దేవుడు స్వీకరిస్తాడండి మనల్ని, కాదండి? కాబట్టి నీ పరిశుద్ధ పర్వతం మీదకి ఎక్కదగిన వాడు ఎవడు అంటాడు.
ఎవరు?
యెషయా గ్రంథం 40 అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథం 40:9.
సీయోను చదవండి.
సువార్త ప్రకటించుచున్న దేవా, ఉన్నత పర్వతము ఎక్కుము. యెరూషలేము సువార్త ప్రకటించుచున్న దానా, బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుము. ఇదిగో మీ దేవుడు అని యూదా పట్టణములకు ప్రకటించుము.
ఇదిగో నీ దేవుడు
ఇదిగో తన బాహువే తన పక్షమును ఏలుచుండగా.
పై వచనం కూడా చదవ, 8వ వచనం.
గడ్డి ఎండిపోవును గాని
చాలు చాలు. 9 కదా చదివాం.
అవునండి.
సీయోను సువార్త ప్రకటించుచున్నదానా ఉన్నత పర్వతము ఎక్కువము. చాలు. సీయోను సువార్త ప్రకటించుచున్నదానా ఆ ఉన్నత పర్వతమును ఎక్కువము.
సువార్త ప్రకటించుచున్న ఉన్నత పర్వతం ఎక్కువ
హల్లెలూయా, హల్లెలూయా. సీయోను అంటే దేవుని యొక్క సంఘం, దేవుని యొక్క సంఘం.
పర్వతం సంఘం.
సువార్త ప్రకటించాల్సింది ఎవరు? సంఘమే ప్రకటించాలి. ఆది యందు సువార్తను ఎవరు ప్రకటించారు? అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం నుంచి మనం చదువుకుంటే సంఘమే సువార్తను ప్రకటిస్తే రోజు రోజుకి రోజు రోజుకి ప్రజలు వచ్చి సంఘంలో చేర్చబడ్డారంట. ఎన్ని వేల మందిగా చేర్చబడ్డారు? మొదట 120 మంది, తర్వాత 3000 మంది, తర్వాత 5000 మంది, తర్వాత 7000 మంది, ఆ తర్వాత లెక్క పెట్టలేనంత మందిగా సంఘంలో చేర్చబడ్డారు. సంఘాలు కూడా ఏం చేయబడ్డాయంటే దినదినము దినదినము క్షేమాభివృద్ధిని అందుకుంటూ డెవలప్ అవ్వకుంటూ వెళ్ళిపోయాడు. అందుకని ఇక్కడ ఏమంటాడంటే సియోనో ఏమన్నాడు? సియోనో సువార్త ప్రకటించుచున్నదానా ఉన్నత పర్వతము ఎక్కుమో.
సువార్త ప్రకటించుచున్నదానా ఉన్నత
ఉన్నత పర్వతం ఎక్కాలి అంటే సువార్తను ప్రకటించాలి. ఒకటి పాపమును, అపరాధమును, అపవిత్రతను విడిచిపెట్టేయాలి. తర్వాత ఇప్పుడు సువార్తను ప్రకటించాలి.
ప్రకటించాలి.
ఎవరికి ప్రకటించాలి? అందరికీ, అందరికీ, వాళ్ళ వీళ్ళని తారతమ్యం లేకుండా అందరికీ ప్రకటించాలి సువార్త. ప్రతి ఒక్కరికి సువార్త చేరుకోవాలంటే ఎవరైతే సువార్తను ప్రకటించారో దేని వాక్యం ఏమంటుందంటే సువార్త ప్రకటించు వారి యొక్క పాదములు సుందరమైనవి అని చెప్తున్నాడండి.
సుందరమైనవి
సువార్త కొరకు నడిచి వెళ్ళి సువార్త ప్రకటిస్తే వారి పాదములు సుందరమైనవంట. సువార్తను ప్రకటించడమే కాదు, సువార్తకు తగ్గట్టుగా కూడా ఉండాలి. ఇప్పుడు కొంతమంది చూస్తారు. అందుకని దేవుని పిల్లలారా, పరిశుద్ధ పర్వతం ఎక్కాలి అంటే మనసు దేవునికి ఇంపుగా ఉండాలన్నమాట.
ఉండాలి.
నిర్గమకాండం 34వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం.
ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సినాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను.
ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ నా సన్నిధిని అబ్బాయి మోషే, నువ్వు ఉదయానికి సిద్ధపడిపో, నువ్వు సీనాయి కొండ మీదకి వచ్చేయి, అక్కడ నువ్వు సిద్ధంగా ఉండాలి నేను రాబోదునికి.
నిలిచి ఉండవలెను.
ఎక్కడ కొండ మీద ఎక్కేయాలి నువ్వు అర్జెంటుగా, నేను వచ్చే ముందే నువ్వు అక్కడ ఉండాలి, నువ్వు సిద్ధపడి ఉండాలి. మామూలుగా కాదు సుమా, ఎలా పడితే అలా రావడం కాదు, నేను చెప్పినట్లుగా చేస్తూ నువ్వు వచ్చి నా కొరకు కనిపెట్టుకుని ఉండు, నేను ఆ పర్వతం మీదకి వస్తాను, నేను నీతో మాట్లాడతాను అని చెప్పారండి ప్రభు. చెప్తే మోషే దేవుడు చెప్పినట్లుగా ఆతురత పడి చక్కగా పెందల కడనే ముస్తాబయ్యి మనసు శుద్ధి చేసుకుని, మనసు నిబ్బరం చేసుకుని, శరీరం శుద్ధి చేసుకుని చక్కగా పర్వతం ఎక్కి దేవుడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు మాట్లాడతాడా అని చెప్పి హ్యాపీగా సిద్ధపడి కూర్చున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మరి మనం ఎప్పుడు వస్తున్నాం? ముందు దేవుడు రావాలి, తర్వాత మనం వెళ్ళాలి, అంతేనా? చెప్పలేదురా.
చెప్పండి. ముందు దేవుడు రావాలి, తర్వాత మనం వెళ్ళాలి, అంతే కదా. మన బాడీ అది, ఆయన బాడీ అది కాదు. నువ్వు రెడీగా ఉండు, నేను రావదాడు, రెడీగా ఉన్నానుకో నేను వచ్చి మాట్లాడతాను నీతో అన్నారు. ఏది బెటర్ అంటారు? ఇప్పుడు అవసరం మందండి. అవసరం మందైనప్పుడు మనం ముందు ఉండాలా వెనకాల ఉండాలా?
ముందే ఉండాలి.
ముందే ఉండాలి కదా. ఇప్పుడు దేవునితో మాట్లాడడానికి వెళ్తున్నా, మనుషులతో మాట్లాడడానికి వెళ్తున్నావా?
దేవునితో మాట్లాడు.
మరి దేవునితో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మనిషి వచ్చినప్పుడు వెళ్ళకూడదు. ఆయన ఒక టయాన్ని నియమించాడు, ఒక పద్ధతి నియమించాడు. ఆ పద్ధతిని మనం అనుసరించాలి. ఆ పద్ధతిని అనుసరిస్తేనే దేవుడు మనల్ని మెచ్చుతాడండి, అవునా కదా? ఇప్పుడు ఆఫీసులో ఆఫీస్ టైంకి మనం వెళ్ళినప్పుడు ఆఫీస్ పనులన్నీ కంప్లీట్గా అవుతాయి. ఉదయం 10 గంటల నుంచి ఆఫీస్ జరుగుతుంది, సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. బ్యాంకు పనులైనా ఉదయం 10 గంటల సాయంత్రం 4 గంటల వరకు ఉంటాయి. 4 దాటిన తర్వాత 10కి ముందు వెళ్తే పని అవుతుంది అంటారా?
అవ్వదండి.
ఒకవేళ 10కి ముందు వెళ్ళినా మనం ఎప్పటి వరకు కనిపెట్టుకుని ఉండాలి? ఆఫీసర్స్ వచ్చే వరకు కనిపెట్టుకుని ఉంటే మన పని అవుతుంది. ఆఫీసర్ వెళ్ళిపోయిన తర్వాత 4 గంటలు అయిపోయిన తర్వాత అన్నీ కట్టేసిన తర్వాత ఆ వెళ్ళిపోయిన వాడికి ఫోన్ చేసి మీరు రావాలంటే కుదరదు అబ్బాయి, నా టైం అయిపోయింది అంటాడు. తప్పు మందా ఆఫీసర్దా?
అంతేనండి.
కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతి విషయంలో కూడా ముందు ఉండాలి, సిద్ధపడాలి. అనండి, సిద్ధపడాలి.
సిద్ధపడ
సిద్ధపడితేనే దేవుడు మాట్లాడతాడండి. సిద్ధపాటు లేకపోతే దేవుడు మాట్లాడలేడండి.
మాట్లాడు.
అందుకని మోషేతో దేవుడు మాట్లాడంటాడు, నువ్వు ఎక్కిరా అక్కడికి, సిద్ధపడిరా, నేను వచ్చే ముందు నువ్వు అక్కడ ఉండు, రెడీగా ఉండు, కాసుకుని ఉండు, నేను వస్తాను మాట్లాడతాను అంటాడు. ఇప్పుడు ఈ నెల ఏం చేశాడు? పర్వతం మీదకి ఎక్కి రెడీగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పర్వతం అంటే ఏదని చెప్పాను? దేవుని మందిరం, దేవుని సన్నిధి. దేవుని సన్నిధికి ఎక్కి వెళ్ళడం అంటే చిన్న విషయం కాదు. దేవుని మందిరానికి ఎక్కి వెళ్ళడం అంటే చిన్న విషయం కాదు. దేవుని మందిరంలో దేవుడు ఉంటాడు, దేవుడి మందిరంలో ప్రజలు వస్తారని ఆయన చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా సిద్ధపాటు ఉండాలండి, చాలా సిద్ధపాటుతో వెళ్ళాలండి. సిద్ధపాటుతో వెళ్ళినటువంటి వారితో దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడండి. సిద్ధపాటు లేకుండా వెళ్ళి ఏదో 4 బురుబులు దుఃఖాలు తీసి అయిపోయింది అమ్మయ్యా బేగొదిలేయాలని వెళ్ళిపోవడం కంటే కనిపెట్టుకుని దేవుడు మాట్లాడే వరకు ఉంటే మనం ఎంత హ్యాపీ, దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. అది ఎంత టైం అయినా ఎంత టైం అయినా మన సిద్ధపాటును బట్టి దేవుడు మనతో మాట్లాడతాడండి. మన హృదయంలో నిశ్చయించుకున్న దాన్ని బట్టి దేవుడు మాట్లాడతాడండి. ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడేయడానికి మనకలాంటి మానవుడు కాదు ఆయన. ఆయన దేవుడు. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ప్రణాళికబద్ధంగా ఈ సృష్టిని చేశాడు, ప్రణాళికబద్ధంగా మనుషుని చేశాడు. ప్రతిదీ ఆయన అనుకున్నట్టుగా చేశాడు, అనుకున్నట్టుగా జరగాలనుకున్నాడు. అందుకే మనుషుడు అనుకున్నట్టు జరగలేదు.
దేవుని దేవుని.
ఎవరు అనుకున్నట్టు జరగాల? దేవుడు అనుకున్నట్టు జరగాల. ఆయన అనుకున్నట్టుగా మన జీవితంలో జరగాలంటే మనం ఆయన అనుకున్నట్టుగా ఉండాలి, అంతే కదండి. ఒకవాడు అంటాడు, ఏదైనా చెప్పామనుకోండి, నా లైఫ్ నా ఇష్టం నీకెందుకా అంటాడు. మన పిల్లలే మనల్ని అంటున్నారు కదండి, నా ఇష్టం వచ్చినట్టు ఉంటానమ్మా నీకేంటి అంటారు అనుకోకూడదు. డాడీ నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను డాడీ, అన్నీ నీ ఇష్టం వచ్చినట్టు చేయాలి డాడీ అంటారు అనుకోకూడదు.
అనే ఉంటారు మీ పిల్లలు మీతో చాలా కొన్ని సందర్భాల్లో. అప్పుడు మనసు ఎంత బాధ కలుగుతుందండి. ఇంకా వాళ్ళు అనుకున్నట్టు ఉంటారా? మనం కండం ఏంటి, మనం వాళ్ళ భవిష్యత్తు పెట్టడం ఏంటి, మనం చదివించడం ఏంటి, వాళ్ళ కోసం కలలు కంటం ఏంటి, వాళ్ళు అనుకున్నట్టుగా ఉండడం ఏంటి? ఆలోచించడం ఒకసారి. దేవుడు కూడా అలాగే బాధపడతాడు. నేను ఎంత బాగా ఊహించుకున్నానో నా ఊహలన్నీ వాళ్ళు నిరాశపరుస్తున్నారు.
నిరాశపరచు.
అరే ఇలా ఉండాలని అనుకున్నాను, ఏళ్ళేంటి సాతాను మాట వినేసి ఇలాగైపోయారు. ఒకసారి మనం ఎంత చెప్పినా వినరు, పక్క వాళ్ళు చెప్తే వెంటనే వినేస్తారండి. ఆ పక్క వాళ్ళ మాట వినేసి కొంప కొల్లేరన్నా చేసుకుంటారు, కానీ ఇంట్లో వాళ్ళ మాట విని కొంపలు కట్టుకోరండి. చాలా మందిని చూస్తున్నాం అలాగా. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దేవునికి తగినట్లుగా ఉండాలి మనం. అనండి, ఆయన మెచ్చేట్లుగా ఉండాలి. నేను వచ్చేసరికి నువ్వు రెడీగా ఉండు, బీ రెడీ here అని చెప్పాడు. అప్పుడు నేను వచ్చి మాట్లాడతాను. నేను వచ్చి మాట్లాడినప్పుడు నువ్వు వినాలి, నేను చెప్పింది నువ్వు చేయాలన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలా చేద్దామా, మనకి ఇష్టం వచ్చినట్టు చేద్దామా? ఆలోచన చేద్దాం. చాయిస్ మందేనండి. ఒక మాట మనం చూద్దాం. ఎత్తైన ప్రదేశం.